మూడవ తేదీ నుంచి నిరవధికంగా సాగుతూ వచ్చినటువంటి telanganabhavanలో సాగుతూ వచ్చినటువంటి brs పార్టీ సమీక్షా సమావేశాలు అత్యద్భుతంగా జరిగినాయి. ఇవాళ ఆఖరు నల్గొండ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని నాయకులు, ప్రజాప్రతినిధుల సమీక్ష సమావేశం జరిగింది. ఇరవై రెండు వరకు అంటే దాదాపు గంటల్లో లెక్కేస్తే నూట ఇరవై ఐదు గంటల పాటు నిర్వహించుకున్నాం. మా వాళ్ళు నిర్వాహకులు సమయాన్ని కూడా రికార్డ్ చేసినారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధి నుంచి ఆ నియోజకవర్గ కోర్ లీడర్షిప్ ఇందులో పాల్గొనడం జరిగింది. సగటున డెబ్బై ఐదు నుంచి వంద మంది చొప్పున. ముఖ్య ఉద్దేశం క్షేత్రస్థాయి నుంచి పార్టీ శ్రేణుల యొక్క ఫీడ్బ్యాక్, వాళ్ళ మనోగతం. ఎందుకంటే వీళ్ళు నిత్యం కార్యకర్తలు, నాయకులతో పాటు ప్రజల మధ్యలో ఉండేటువంటి వాళ్ళు కాబట్టి మొదటి రౌండ్లో ఈ అనుభవం గడించినటువంటి వాళ్ళు కానీ, ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు కానీ, కొంత బాధ్యతను మోసినటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో చర్చిస్తే వాళ్ళ ఫీడ్బ్యాక్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా వాళ్ళ ఫీడ్బ్యాక్కు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ పదేళ్ల సుమారు పదేళ్ల పాలన ప్రభుత్వ పరంగా చేసినటువంటి కార్యక్రమాలతో పాటు పార్టీ పరంగా చేసిన కార్యక్రమాల మీద కూడా వాళ్ళ అభిప్రాయాలను, సూచనలను కోరడం జరిగింది. వారు వెలుబుచ్చడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమదైనటువంటి శైలిలో తమదైనటువంటి ఎటువంటి సూచన ఇచ్చినా దాన్ని పార్టీ స్వీకరించింది. నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా, నిర్భయంగా వాళ్ళ సూచనలు నివేదించడం జరిగింది. అవన్నీ కూడా రికార్డ్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో అవసరమైనటువంటి మార్పు చేర్పులు, సవరణలు చేసుకోవడానికి దోహదపడేవి అని చెప్పి పార్టీ భావించే ఈ నిర్ణయం తీసుకున్నది. మొదటి నుంచి కూడా మేము చెప్తున్నాం, ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి, కేసీఆర్ గారు ఈ పార్టీని పుట్టించినప్పటి నుంచి అనేక ఆటుపోట్లు ఎదురైనాయి, అవహేళనలు ఎదురైనాయి, అవమానాలు ఎదురైనాయి. పడి లేచినాము కానీ శాశ్వతంగా పడిపోలే, పడిపోము కూడా.
ఆటుపోట్లను అధిగమించినాం, సవాళ్లను స్వీకరించినాం, మరింత ప్రజా సమూహాన్ని కూడగట్టి అంతిమంగా తెలంగాణ సమాజాన్ని ఏకం చేసినాం కేసీఆర్ నాయకత్వాన్ని. అది చరిత్ర. అందువల్ల ఈ ఫలితాలు, మొన్నటి రాష్ట్ర శాసనసభ ఫలితాలు మాకేం దిగ్భ్రాంతినో లేకుంటే కృంగిపోయే విధంగానో మేము వాటిని స్వీకరించలే. గెలిచినప్పుడు ఎప్పుడు పొంగిపోలే గతంలో కూడా, అందుకోసమే కృంగిపోలే. ఈ ఓటమి మమ్మల్ని ఏం కుంగదీయదు. అయినా ఈ ఎన్నికలలో స్వల్ప తేడా అనేటువంటిది కూడా శ్రేణులందరూ వివరించడం, మనం గ్రహించడం కూడా జరిగింది. ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్ల తేడా అంటే పోలైనటువంటి ఓట్లలో సుమారు నాలుగు లక్షల పైచిలుకు ఓట్లు మాత్రమే తేడా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి, మేము ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి మాకు. కాబట్టి అమాంతంగా వాళ్ళకేదో ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చినట్లుగా, యువతల brs మొత్తానికి మొత్తంగా తిరస్కరించినట్లుగా వాళ్ళు అవహేళన అవహేళన పూర్వకంగా చాలా గర్వంగా లేనిది తెచ్చిపెట్టుకొని గాంభీర్యాన్ని బీరాలు పలికేటువంటి విధంగా అయితే మాట్లాడే తీరుందో అది ప్రజాస్వామ్యాన్ని అపహసించేటువంటి తీరు. చాలా హుందాగా స్వీకరించాలి గెలుపును కానీ ఓటమిని కానీ. గెలిచినటువంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ హుందాతనం కావాలి. ప్రజలిచ్చినటువంటి బాధ్యతను చాలా హుందాగా స్వీకరించాలి. మనం చూసినాం, ఫలితాలు వచ్చిన వెను వెంటనే దాదాపు ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క వెకిలి చేస్తారు. ఓడిపోయినటువంటి అభ్యర్థుల మీద రాళ్లు రువ్వడం, వాళ్ళ ఇళ్ల దగ్గర పోయి వెకిలి చేష్టలు చేయడం, బాణాలు కాల్చడం, ఆయా గ్రామాల్లో మండలాల్లో పొటెన్షియల్ లీడర్స్ ఉన్నారు అనుకున్న కాడ brs వాళ్ళని ఎగతాళి చేయడానికి బాణాసంచా వాళ్ళ ఇళ్ల ముందు కాలవడం, వెక్కిరింతలు, ఇవి ప్రజాస్వామ్యంలో ఇవి దిగజారుడుతనాన్ని, లేఖితనాన్ని, అపరిపక్వతనే సూచిస్తాయి తప్పిస్తే గొప్పతనాన్ని సూచించవు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని రానున్న పార్లమెంట్లో brs పార్టీ మళ్ళీ విజృంభించి ఏ ఏ కారణాల చేత అయితే మనకు స్వల్పమైనటువంటి తేడాతో నష్టం జరిగిందో వాటిని సవరించుకునేటువంటి విధంగా అడుగులు వేసి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా తెలంగాణలో పార్లమెంట్ స్థానాలలో నిలవాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో శ్రేణులందరూ వెలిబుచ్చినటువంటి అభిప్రాయంలో ఆ పట్టుదల కనిపించింది మాకు. ఎట్టి పరిస్థితులలో ఈసారి వదలం. సరే, మేము కూడా కొంత కొన్ని కారణాల చేత అక్కడక్కడ కొంత అలసత్వంగా ఉన్నా మేము ఇంత నష్టం జరుగుతుంది అనుకోలే. ఇది మేము జీర్ణం చేసుకోలేకపోతున్నాం, ఇలా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేని తెలంగాణను ఊహించుకోలేకపోతున్నాం అనేటువంటి ఆవేదన క్షేత్రస్థాయిలో ఉండేటువంటి అటు ప్రజలది, ఇటు కార్యకర్తలు, నాయకులది అనేటువంటి విధంగా ఈ సమీక్షలో పాల్గొన్నటువంటి వాళ్ళందరి అభిప్రాయాలు దాదాపు అదే లైన్లో వచ్చినాయి. సో ఈ సమీక్ష ముగిసింది కాబట్టి ఫిబ్రవరి మొదటి వారంలో పార్టీ అధినేత శ్రీ కేసీఆర్ గారే స్వయంగా ప్రకటిస్తారు. వారి సూచన మేరకు దశల వారీగా లేదా దఫల వారీగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా జరిగేటువంటి సమీక్షను షెడ్యూల్ ఖరారు చేస్తారు. ముందు ఒక ముప్పై నలభై, ఆ తర్వాత మళ్ళీ ఒక ముప్పై నలభై, ఆ విధంగా. ఎందుకంటే సీనియర్ నాయకత్వం అంతా కూడా ఆయా నియోజకవర్గాలకు పరిశీలకులుగా వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంది కాబట్టి అందరి యొక్క సమయాన్ని దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గాల వారీగా ఈ సమీక్షలు నిర్వహించేటువంటి దానికి కూడా ఫిబ్రవరి మొదటి వారం నుంచి శ్రీకారం చుడతామని చెప్పి అనుకుంటున్నాం. అది షెడ్యూల్ అంతా కూడా కేసీఆర్ గారితో మాట్లాడిన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ అనౌన్స్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాం. సరే, ఎలా అధికారంలోకి వచ్చిన వెను వెంటనే అప్పులు రుణాలు పేరుతో కాంగ్రెస్ పార్టీ ఎన్ని డ్రామాలు చేస్తుందో మనం అంతా చూస్తూ ఉన్నాం. అందుకోసమే కార్యకర్త నాయకులకు ఈ సమీక్షలో ఇచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ అజెండా, వాళ్ళకు ఒక మార్గదర్శనం ఏంటంటే ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటిది ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేటువంటి దిశగా కాకుండా పరిపాలన, ఏ మంత్రిత్వ శాఖ అయినా ఏ మంత్రి అయినా వాళ్ళు నిత్యం మాట్లాడుతున్నటువంటిది ఎట్లా అమలు చేస్తామనేది పక్కకు పెట్టేసి గత ప్రభుత్వ పాలన మీదనే నిందారోపణలు చేస్తూ అభాండాలు వేస్తూ మాట్లాడేటువంటి విధంగా పోతున్నారు. ఏం మాట్లాడినా అప్పులు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. సో ఇటువంటి విషయాలన్నింటినీ ఎండగట్టాలని, అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు, మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు హామీల అజెండా పదమూడు వంద రోజుల్లో చేసేటివి, మిగతా వాళ్ళ వాళ్ళ పాలనా కాలంలో చేయ తలపెట్టినటువంటి అన్నీ కలిపితే నాలుగు వందల ఇరవై. ఈ నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటువంటి విధంగా క్షేత్రస్థాయిలో పార్టీ పనిచేయాల్సి ఉంటుందని చెప్పి దిశానిర్దేశం చేసినాం. అదేవిధంగా సమాంతరంగా మనం కోల్పోయినాం కాబట్టి మళ్ళీ ఒకసారి ప్రజలకు గుర్తు చేయడం మన బాధ్యత. గత తొమ్మిదిన్నరేళ్లలో మనం చేసినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి శ్వేతపత్రం ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ గారు రిలీవ్ రిసీవ్ రిలీజ్ చేసినారో దాన్ని విస్తృతంగా చర్చకు పెట్టేటట్లుగా కూడా శ్రేణులు కార్యక్రమాన్ని రూపొందించుకొని ముందుకు పోవాలని చెప్పి కూడా వాళ్ళకు మార్గనిర్దేశనం చేయడం జరిగింది. పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా మనం ఉండడం మూలంగానే తెలంగాణకు brs ఒక శ్రీరామ రక్ష. తెలంగాణకు ఇంకెవరు కూడా కాపలాగా కానీ ఈ తెలంగాణ హక్కుల పరిరక్షణ కానీ వాళ్ళు చిత్తశుద్ధితో చేయలేరు అనేటువంటిది మరోసారి మనం ప్రజానీకానికి గుర్తు చేయాలి. దీంతోపాటు బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు జాతీయ స్థాయిలో తమకు తాము వైరిపక్షాలని చెప్పుకుంటున్నప్పటికీ ఆచరణలో వాళ్ళ యొక్క తీరు మొన్నటికి మొన్న మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ గారు మాట్లాడినటువంటి స్పష్టంగా ఆయన నోటి నుంచే మాట్లాడింది. మనం మనం కొట్లాడే తర్వాత ముందు ఆ బీఆర్ఎస్ను బొంద పెడదామని చెప్పి ఆయన మాట్లాడుతారు. కాంగ్రెస్ వాళ్ళకు సూచన చేస్తున్నాడు ఆయన. ఈ రాష్ట్రంలో ఇటీవల శాసనసభ ఎన్నికల్లో పోటీలో నిలబడినటువంటి హేమాహేమీలుగా భావింపబడేటువంటి బీజేపీ వాళ్ళందరూ కూడా ఓటమిని చవి చూసింది brs చేతిలోనే తప్ప కాంగ్రెస్ చేతిలో కాదు. కాంగ్రెస్ ఓడించలే వాళ్ళు. కాబట్టి ప్రిన్సిపల్ అపోజిషన్ లేదా బిట్టర్నెస్ అనేటువంటిది, అపోజిషన్ బిట్టర్నెస్ అనేటువంటిది బీఆర్ఎస్తోనే ఉంది తప్ప కాంగ్రెస్తో లేదు. వాళ్ళకి వాళ్ళు ఆచరణలో వాళ్ళ ప్రతి అడుగులో కూడా ఇది కనిపిస్తుంది. మొన్నటికి మొన్నటికి ఎమ్మెల్సీలు ఒకే రోజు రాజీనామా చేసినటువంటి ఇద్దరు శాసనమండలి సభ్యులు ఎమ్మెల్యేలుగా ఎన్నికై రిసిగ్నేషన్ యాక్సెప్ట్ అయిపోయి ఎన్నిక జరగవలసి వస్తే ఒక నోటిఫికేషన్ మీదనే జరగాలి. అటువంటి దానికి సపరేట్ సపరేట్ నోటిఫికేషన్స్ ఇచ్చి రెండు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పొందేటువంటి విధంగా సహకరించినటువంటి కేంద్ర ప్రభుత్వ తీరు ఎవరికి సపోర్ట్ చేసినట్లుంది? ప్రత్యక్షంగా కాంగ్రెస్ సపోర్ట్ చేసినట్లు లేదా? ఈ అంశాలన్నీ కూడా ఎండగట్టి తప్పకుండా కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలన్నటువంటి ఒక సీరియస్ మార్గనిర్దేశనం చేయడం జరిగింది. అటు తిప్పి ఇటు తిప్పి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఎట్లా ఎత్తగొట్టాలనో, వాటిని ఎట్లా వాటి నుంచి దూరంగా ఉండాలో, అంటే ఎట్లా అవాయిడ్ చేయాలో అనేటువంటి ఒక అవకాశవాద రాజకీయాలకు కాంగ్రెస్ తెరలేపుతుంది. కాబట్టి దాన్ని మనం ఖచ్చితంగా ఎండగొట్టాలి, ఎండగట్టాలి ఖచ్చితంగా. అది కూడా దిశానిర్దేశం చేసినాం. తెలంగాణ సమాజానికి కూడా మేము చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే, ఈ జెండా ఆయన పుట్టిందే ఈ తెలంగాణ సమాజం యొక్క విధ్వంసమైనటువంటి అనేక రకాలుగా బాధలు పడుతున్నటువంటి తెలంగాణ సమాజం. ఆనాటి తెలంగాణ సమాజంలో వేళ్ల మీద లెక్కపట్టగలిగేటువంటి కొద్దిమంది తప్పిస్తే మొత్తం జనాభా అంతా కూడా ఒక రకంగా పేదవాళ్ళే. అటువంటి స్థితి అన్ని వర్గా అన్ని వర్గాల వాళ్ళు, అన్ని రంగాల వాళ్ళు కుదేలైనటువంటి స్థితి తెలంగాణ వచ్చే కంటే ముందు. తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టినాడు మరీ ఘోరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ జెండా పుట్టిందే గరీబోళ్ల కోసం. తెలంగాణను తెలంగాణలో గడ గత పాలకుల పాలన వల్ల కలిగినటువంటి సర్వ గాయాలకు మార్పుగా, ఆ గాయాలను మాన్పేటువంటి దానిగా ఈ గులాబీ జెండా ఎగిసి వచ్చింది. ప్రజలు ఆదరించినారు. గతంలో పరిపాలన చేసినాం.
దశాబ్దాల కాలం పాటు నెత్తురు బారినటువంటి తెలంగాణ నేల మీద ఎన్నో ఎనలేని త్యాగాలు, ఎనలేని పోరాటాలు జరిగినటువంటి తెలంగాణ నేల మీద ఆనాటి సాయుధ పోరాటం నుంచి మొదలు పెడితే తొలి దశ, మలి దశ తెలంగాణ ఉద్యమాల వరకు సైద్ధాంతిక ప్రాతిపదిక ఏదైనా అనేక రకాల శక్తులు తెలంగాణ అభ్యున్నతి కోసం పోరాటం చేసినాయి, పందాలు వేరైనా. ఆ క్రమంలో వేల మంది నేల కొరిగినారు, వెలకట్టలేనటువంటి త్యాగాలు జరిగినాయి. మళ్ళీ అటువంటి తరాన్ని మనం మళ్ళీ పొందలేం. అంత త్యాగనిరతి, అంత ప్రజల పట్ల కన్విక్షన్ ఉండేటువంటి వ్యక్తులు, అంత జ్ఞాన సంపన్నులు. ఒక సమాజం ఒక క్రమంలో వీళ్ళని తయారు చేసుకుంటుంది. వాళ్ళని పోగొట్టుకోవడం అంటే అది పెద్ద అగాధం. సో అట్లా నెత్తురు బారినటువంటి తెలంగాణ నేల మీద ఈరోజు అడుగు అడుగుకు ఇంచించుకు నీళ్లను బారించి ఇవాళ సస్యశ్యామలం చేసినటువంటి ఘనత గత తొమ్మిదిన్నరేళ్ల కేసీఆర్ పరిపాలన. ఇది క్షణక్షణం ప్రజానికానికి గుర్తు చేయాలి అని చెప్పి శ్రేణులకు చెప్పడం జరిగింది. మేమేమీ తొందరపడడం లేదు దేనికి కూడా, మాకు విశ్వాసం ఉంది. తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినాడే కేసీఆర్ గారు, అది ఏ రోజుకి వస్తుందో ఎన్నటికి వస్తుందో తెలియని శూన్యంలోకి వెళ్ళి మొదలుపెట్టి లక్ష్యాన్ని ఛేదించడం జరిగింది. కాబట్టి ఈ ఎన్నికలలో ఏదో జరిగిపోయిందని దీనికోసం మేము తొందరపడేటువంటిది ఏం లేదు. కాలం నిర్ణయిస్తుంది, కాలం చాలా విలువైనది. ప్రజల నుంచే ప్రజల నుంచే కేసీఆర్ రావాల్సిందే అనేటువంటి ఒక అనివార్యత, ఒక ప్రబలమైన భావన వచ్చేదాకా మేము సంయమనంగానే ఉంటాం. అది మా మా విధానం. ఆ రకమైనటువంటి సామాజిక ఒత్తిడి తెలంగాణలో వస్తుంది అనేటువంటిది మేము పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాం. తప్పకుండా అది అమలు జరుగుతుందనే ఆశిస్తున్నాం. ఈ మొత్తం సమీక్షల్ని అత్యంత అద్భుతంగా నిర్వహించినటువంటి ఈ కమిటీ, అదేవిధంగా సమీక్షకు తోడ్పడినటువంటి నిర్వాహకులకు నేను ప్రత్యేకంగా పార్టీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పదిహేడు రివ్యూస్కు సంబంధించినటువంటి అంశాలను కూడా ఏ రోజుకు ఆ రోజు ప్రజలకు చేరవేసినటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పిస్తున్నాను. నమస్కారం.